Doctor Babasaheb Ambedkar three warnings అన్న దాని గురించి ఒకసారి మీరు అందరూ చదవండి. ఆయన ఎటువంటి వార్నింగ్స్ ఇచ్చారు అన్నది. ఆయన మొదట ఏం చెప్పారంటే, rajyangam అమలైన తర్వాత ఎక్కడా కూడా ప్రజలు హింసాత్మక మార్గంలో వెళ్ళకూడదు, ఆ తరువాత ఎటువంటి నిరసనలు కూడా ఎక్కడా కనిపించకూడదు, ఎక్కడైనా హింస ప్రబలినా ఈ విధమైన నిరసన వాతావరణం కనిపించినా కూడా మళ్ళా మన రాజ్యాంగానికి అఘాతం కలిగింది అని మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలి అని ఆయన చెప్పారు. ఈ రోజు జరిగిన సంఘటన, ఏసీఎఫ్ ఆయన శ్రీనివాసరావు గారిని హింసతో ఒక వ్యక్తిని చంపేస్తున్నారు అంటే మళ్ళా మనం rajyangam పట్ల డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారు ఇచ్చిన వార్నింగ్ గురించి మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు అనేక ప్రాంతాల్లో నిరసనలు తెలియజేస్తున్నారు. మన రైతులైతే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం ఢిల్లీ బార్డర్లో కూర్చున్నారు. మరి rajyangam ఇలా ఉన్నప్పుడు కూడా ఇంకా నిరసనలు చేయాల్సిన అవసరం ఎందుకు కలుగుతోంది అని మనమందరం కూడా ఆలోచించాలి. ఇవి ఎందుకు కలుగుతున్నాయంటే పాలకులు ఎవరైతే ఉన్నారో వారు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారన్న దాని మీద ఈ నిరసనలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇది మొదటి వార్నింగ్ ఆయన ఇచ్చింది. తర్వాత రెండవ వార్నింగ్ ఆయన ఏమన్నారంటే, రాజకీయాల్లో ఎప్పుడైతే హీరో వర్షిప్ పెరుగుతుందో, ఆరాధనా భావం పెరుగుతుందో ఆ రోజున మళ్ళా రాజ్యాంగానికి అగాధం ఏర్పడుతుంది అని ఆయన చెప్పిన రెండవ వార్నింగ్. అంటే ఇప్పుడు చూడండి, పొలిటికల్ పార్టీస్ ఎక్కడ తీసుకున్నా కూడా ఒక వ్యక్తి మీద ఆధారపడి నడుస్తున్నాయి, ఎక్కడ ఏ ప్రాంతాల్లో చూసినా కూడా. అలా కాదు, ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా అందరి అభిప్రాయాలు తీసుకుని నిర్ణయం తీసుకోగలిగితే అప్పుడు rajyangam నిలబడుతుంది అని ఆయన చెప్పిన సంఘటన. టేక్ ఫర్ ఎగ్జాంపుల్, మీరు చెప్పింది ఎలక్షన్ కమిషనర్ను ఏ విధంగా అపాయింట్ చేస్తున్నారని ఈరోజు సుప్రీంకోర్టు అడుగుతుంది. సుప్రీంకోర్టు ఏమడిగిందంటే, మళ్ళా టిఎన్ శేషన్ గారు లాంటి ఎలక్షన్ కమిషనర్లు మనకు రావాలి అని సుప్రీంకోర్టు అడుగుతోంది మనకంటే. ఏం జరుగుతుందంటే, వ్యక్తులు వాళ్ళు ఎవరికి కావాలంటే వాళ్లను అపాయింట్ చేసే స్థితికి వెళ్ళడం వల్ల మళ్ళా rajyangam అఘాతంలో పడిపోతుందన్నది డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారు ఈ రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మనందరికీ ఇచ్చిన వార్నింగ్. కాబట్టి మళ్ళా దీని గురించి మనం ఆలోచించాలి. మూడవ వార్నింగ్ ఆయన ఇచ్చింది, ఆయన ఏమన్నారంటే, సామాజిక ప్రజాస్వామ్యం లేకుండా కేవలం రాజకీయ ప్రజాస్వామ్యం వచ్చినంత మాత్రాన ఈ దేశం అభివృద్ధి చెందదు అని చెప్పారు ఆయన. అందువల్ల social democracy is very very important. ప్రజలలో ఉన్న అసమానతలు, ప్రజలలో ఉన్న భేదభావాలు, ఆస్తులలో ఉన్న భేదభావాలు, వీటన్నిటినీ తగ్గిస్తే తప్ప రాష్ట్రం ఒక గొప్ప దేశంగా మారదు అని ఆయన చెప్పారు. కాబట్టి దీన్ని గురించి కూడా మనం ఆలోచించాలి.